గీనెవలో గాని సూడుండ్రి, ట్రాఫిక్ పోలీస్ అన్న ఆపినా సుతం బండిని ఆపకుండానే రువ్వడి మీద ఎట్లా పోతున్నాడో. అగో చూసిండ్రా, బండి కింద పడ్డా సుతం ఆడికేంచి తప్పించుకోనికి ట్రై చేస్తున్నాడు. ఆగబట్టిన పోలీసుల మీదకి కొట్టని కూడా పోయిండు. కర్ణాటకలున్న సదాశివనగర్లో జరిగింది ఇది. అసలు ముచ్చటేందంటే గీ బద్మాష్ గాని మీద కేసులు బగ్గనే ఉన్నాయట. ఎన్ని నేరాలు ఘోరాలు చేసిండో గాని పోలీసోళ్లకు దొరకకుండా ముప్ప తిప్పలు పెడుతున్నాడట. ఇగి ముచ్చట మీద పోలీసోళ్ళు అలర్ట్ అయి సిటీలున్న సీసీ కెమెరాల మీద నజరేసిండ్రట. ఇగ ఈడున్న సిగ్నల్ కాడ గానొత్తున్నాడనే ఇన్ఫర్మేషన్ తోటి పోలీసోళ్ళు అడ్డా పెట్టి వీణ్ణి సిగ్నల్ కాడనే దొరకబట్టి అరెస్ట్ చేసిండ్రు. చూసిండ్రు కదా పబ్లిక్ సీసీ కెమెరాలతోటి ఎంత పాయిదున్నదో. ఎన్నో రోజుల సంధి దొరకనోని గీ బుడ్డ కెమెరాలు ఒక్క నిమిషంలో ఉత్తగానే దొరకబట్టినాయి. శివునికి మూడో కన్నెట్లనో నిఘా పెట్టేటందుకు సీసీ కెమెరాలు సుతం గట్లనే పనిచేస్తున్నాయి అన్నట్టు. అట్లుంటది మరి టెక్నాలజీతోని.